హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను momos చేస్తున్నానండి. మోమోస్కి ఒక గ్లాసుడు పిండి వేసుకున్నాను. అందులో కలిపి ఉప్పుని నూనె వేసి కలిపేసాను. కలిపిన దాని మీద మళ్ళీ కొద్దిగా నూనె పైన వేసి మూత పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఒక పెనంలో మూగుళ్ళలోని నూనె వేసి జీలకర్ర వేసుకొని అందులోనే మనం అల్లం వెల్లుల్లి జింజర్ పేస్ట్ అండి, క్యారెట్ ముక్కలు, గ్రీన్ మిరపకాయలు, అల్లం ముక్కలు చిన్న ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముద్ద, ఎల్లుల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకొని వేయించుకోవాలి. ఇందులోనే టమాటా ముక్కలు, టమాటా కాదండి ఇది రెడ్ క్యాప్సికము, ఎల్లో క్యాప్సికము చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకున్నాను. అందులోనే మొక్కజొన్న గింజలు, స్వీట్ కార్న్ ముక్కలు, పొత్తు గింజలు వేసుకున్నానండి. ఇందులో క్యాబేజీ చిన్న తురుములా చేసుకున్న క్యాబేజీ కూడా వేసుకున్నాను. అంటే ఇవి ఒకసారి అందులోనే మిరియాల పొడి అండి, మిరియాల పొడిని కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే మగ్గుతాయి. మగ్గినవి ఒకసారి కలుపుకోవాలి కింద మీదని. కలుపుకున్నాక అయిపోయింది, పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక గిన్నెలో నేను 3 కాశ్మీరీ చిల్లీ, అందులోనే 3 టమాటాలు ఉడకబెట్టేసానండి. అలా 3 అది ఇది కలిపేసి ఉడకబెట్టేసి 3 ఎల్లుల్లిపాయలు కూడా వేసాను. వేసి దీన్ని మనం మిక్సీ చేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు మిరపకాయలు వేసి మిక్సీ చేసుకొని ముందు, తర్వాత టమాటాలు కూడా ఉడకబెట్టినవి వేసేవాలి. వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇందులో టమాటాలు వేసి ఉడకబెట్టేసి అందులోనే కాస్త ఉప్పు, తగిన సాల్ట్ వేసుకొని అందులో కొద్దిగా పంచదార అండి, టేస్ట్కి పంచదార వేసుకోవాలి. ఇది ఒకసారి మిక్సీ చేసుకోవాలి. చూడండి, మెత్తగా నలిగిపోయింది. ఇది నలిగినది మనం నలిగిన ముద్దని ఇలాగా ఒక మూగుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎల్లుల్లిపాయలు చిన్ని ముక్కల్లా కోసుకొని అందులో వేసుకోవాలి. ఇది momos చట్నీకే కాదండి, పరోటా వాటికి బాగుంటుంది నంచుకుంటే. అందులో ఈ టమాటా జ్యూస్ గ్రైండ్ చేసిన ముద్ద వేసేవాళ్ళు. వేసి కలుపుతూ ఉండాలండి ఒక నిమిషం.
ఇలా అలా కలుపుతుంటే మగ్గుతో చూసారా నూనె తేరుకుంది. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మోమోస్కి రెడీ చేసుకున్న ముద్ద తీసుకొని మనం మైదా పిండి కదండి, కొద్దిగా అలా పూరీలాగా ఒత్తుకోవాలి. ఇది పూరీలాగా ఒత్తుకొని మన దగ్గర ఏదైనా బౌల్ ఏదైనా ఉంటే కోయడానికి ఇలా కోసుకొని అంచు లేని దాంతో గ్లాస్ అయినా ఏదైనా మీకు నచ్చింది దేనితోటైనా కోసుకోవచ్చు, మీ సైజుని బట్టి చేసుకోవచ్చు. నేను గ్లాస్తో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుని అందులో అంటే క్లిప్పింగ్ పోయిందండి, అందులో ఆ ముద్ద పెట్టేసి ఇలా చుట్టేసానండి. ఇలా మోమోస్లాగా చుట్టాను. చుట్టిన మోమోస్ అలాగ అన్నీ చేసుకొని మనం ఒక ప్లేట్లో నూనె రాసుకొని మనం కన్నాల జల్లీలో అయితే బాగుంటుందండి. నాకున్న దాంతో అయితే పెనంలో, ఒక పెనంలో అలా కన్నాల జల్లీలో మోమోస్ పెట్టేసి అన్నీ పెట్టేసి మనం ఇలా మూకుల్లో నేను అడుగునేది ట్రే పెట్టుకొని నీళ్ళు వేసుకొని పెట్టుకున్నాను. మీకున్న దాంతో మీరు చేసుకోవచ్చు. నాకు ఇలా మూకుడు ఇలా ఉందని ఇలా పెట్టుకున్నాను. దీని మోమోస్ ఇలా పెట్టేసుకొని దాని మీద నూనె కూడా రాయాలండి. కొద్దిగా నూనె రాస్తే మోమోస్ బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే చిన్ని మోమోస్, చిట్టి మోమోస్ అంటారు కదండి, అలా చేశాను పిల్లలకి ఇష్టమని. అంటే ఇది ఇలా మనం స్పూన్తో పెట్టుకొని అదే ఫోర్క్తో పెట్టుకొని తినేస్తే బాగుంటుంది. ఇలా పెట్టేసి ఒకసారి అలా కొద్దిగా ఆవిరి మీద ఉడకబెట్టేసాను. ఇలా నిగారింపు వచ్చాయి అనుకోండి రంగు, ఆపేసుకోవచ్చు. ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా తీసేసుకొని మనం మోమోస్ని చూసారా ఎంత బాగా వచ్చాయి. నేను ఎప్పుడు చేయలేదు, మా పాప చెప్తే చేశాను. మా బాబు పాప అడిగారు చేయమని, చేశానండి. కానీ చాలా బాగా వచ్చాయి. మోమోసే కాదు, చట్నీ కూడా చాలా బాగుంది. నా కొలతలతో మీరు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో మోమోస్కి చట్నీ ఇలాగ వేసుకున్నాను. ఇందులో మనం మోమోస్ ముంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు ట్రై చేయవచ్చు. ఇవి మోమోస్ని మనం నిల్వ ఉంచుకోవడానికి ఇలా ఒకసారి ఆవిరి పెట్టేసి ఒక క్లాత్ మీద, పలచటి క్లాత్ మీద వేసుకొని ఒకసారి ఆరనిచ్చి తర్వాత మనం ఒక బౌల్లోకి పేపర్ వేసుకొని ఆ పేపర్లో పెట్టేసుకొని ఇందులో ఏంటి ఫ్రీజర్లో పెట్టేసుకోవాలండి. ఈ ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మనం ఇలాగా 3 రోజులు 4 వారం రోజుల వరకు ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి చేసుకొని తినచ్చు. ఇది పెట్టుకొని మేము 6 రోజులు అయిపోయింది. అది తీసి బాబు ఏమో మా బాబు వేడి చేస్తానన్నాడు. ఇలా ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను నేను.
ఇలా ఫ్రీజర్లో పెట్టేసుకున్న మోమోస్ని చాలా బాగా వచ్చాయండి మోమోస్. ఇలా వేడి చేసుకున్న పెనం అందులో కొద్దిగా నూనె వేసి మోమోస్ పెట్టుకోవాలండి. అంటే ముందు ఒకసారి చేసాడు, అమ్మ ఇవి చూడవా అని చెప్తే నేను చేశాను, మళ్ళీ వీడియో తీసాను. అది ఇలా చేస్తారని చెప్తే అది మోమోస్ అలా నూనె వేసి దాని మీద పెట్టాడు. దాని మీద పెట్టి దాంట్లో కొద్దిగా నీళ్లు జల్లాడు. నీళ్ళు అంటే ఒక్కసారి కాలేక ఇలా కాలేక అప్పుడు నీళ్లు వేయాలండి. అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఉన్నట్టుగానే వచ్చేస్తాయి మోమోస్. ముందు చూసారా కాలినట్టున్నాయి, తర్వాత నీళ్ళు వేసాక నిగారు మామూలు ఫ్రెష్గా ఉన్నట్టుంటాయి మోమోస్. అంటే నాకు కొద్దిగా చెప్పడం రావట్లేదండి, అంతేనండి. Thank you, bye.